శ్రీమాత్రే నమః. పెద్దలందరికీ నమస్కారం, చిన్నలందరికీ ఆశీర్వచనం అండి. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. ఈ వీడియోలో మా కామధేనువుకి పుట్టినటువంటి లక్ష్మి అనారోగ్యంగా ఉన్న విషయాన్ని తెలియజేస్తున్నానండి. అయితే ఆరో తేదీ గురువారం నాడు దూడకి నీరసంగా ఉందని మాకు తెలిసిన వాళ్ళు చెబితే మా వారు చూడ్డానికి వెళ్ళారండి, కానీ కనిపించలేదు. అయితే ఏడవ తేదీ శుక్రవారం తల్లి బిడ్డ ఇద్దరు కలిసి మా ఇంటికి ప్రయాణమే వస్తున్నారనమాట. పాలు ఇచ్చి వచ్చేటప్పుడు ఆయనకి కనిపిస్తే రెండింటిని తోలుకుని ఇంటికి తీసుకొచ్చారండి. దూడ కొంచెం బలహీనంగానే ఉంది, కళ్ళంట నీళ్లు కారిపోతూ ఉన్నాయి. డాక్టర్ గారిని ఫోటో తీసుకుని వెళ్ళి డాక్టర్ గారికి చూపించామండి. చూపిస్తే ఇది లంపి వైరస్ అమ్మ అని చెప్పారు. అయితే దూడకి వైద్యం రాసి ఇచ్చారండి. ఒకటి చర్మానికి ఇంజెక్షన్, ఒకటి యాంటీబయాటిక్, తర్వాత కాళ్ళు పట్టులకి, అలా మొత్తం మూడు రకాలు రాశారు. అది ఈరోజు చేస్తున్నానండి ఇంజెక్షన్స్. రోజుకు ఒకసారి మాత్రమే చేయమన్నారు. మా లక్ష్మి జనవరి మొదటి తేదీల్లో పుట్టిందండి. అయితే ఇప్పటికి మూడు నెలల్లో పూర్తి కాలేదు, అరవై డెబ్బై రోజులు అవ్వస్తుందన్నమాట. అయితే అనుకోకుండా అనారోగ్యం వచ్చేసింది. డాక్టర్ గారిని అడిగాను దూడ పరిస్థితి ఏంటండి అనేసి.
చర్మానికి చేసే ఇంజక్షన్ నేను ఎప్పుడూ చేయలేదండి. అది తెలుసుకుందామని రామారావుపేట డాక్టర్ గారిని సలహా తీసుకుందామని వెళ్ళాము. అయితే వాళ్ళు ఎలా చేయాలో ఎక్స్ప్లెయిన్ చేశారండి. ఇంటికి వచ్చిన తర్వాత అది చేస్తున్నాను అనమాట. అయితే చర్మానికి ఇచ్చినటువంటి ఇంజక్షన్ ఆ రోజు మాత్రమే చేయాలి. పది రోజుల కోర్సు రాసిచ్చారు. ఒకటి పెన్సిలిన్లా ఉంది, వాటర్ మిక్స్ చేసి చేయాలి. ఇంకోటి ఏమో కాళ్ళు పొట్టలు రాకుండా ఉండడానికి ఒక ఇంజక్షన్ ఇచ్చారనమాట. అయితే దూడ కాళ్ళు మాత్రం బాగా వాసిపోయినాయండి. ఫస్ట్ అదే కనపడుతుంది. పైన లైట్గా ఉబ్బెత్తుగా అనిపిస్తుంది కానీ ఏమి పుళ్ళు గట్రా ఏం పడలేదండి. మేము తొందరగా చూసిన వలన ఏమో. అయితే కామధేను అస్సలు దగ్గరుండి వైద్యం చేయనివ్వటం లేదు మమ్మల్ని. కామధేనువుకి బిడ్డ ప్రేమ ఎక్కువండి. మేము వైద్యం చేస్తుంటే అది దూరంగా ఉంది. మమ్మల్ని చూసి బుసకొడుతూ మా దగ్గరికి వచ్చేసింది అనమాట. చాలా గాండ్రింపుగా వస్తుందండి. దాన్ని దాని ప్రవర్తన, దాని స్వరూపాన్ని చూసి ఎవరైనా అల్లుపోవాల్సిందే. అలా ఉంటుందన్నమాట మా కామధేనువు. నేను ఎప్పుడూ గంగడోలు నిమురుతూ ఉంటాను కాబట్టి నాకు కొంచెం సఖ్యతగానే ఉంటుందండి. ఎవరి దగ్గరికి వెళ్ళినా గంగడోలు నిమరమని మరీ అడిగిద్దన్నమాట. పొడవదు, కానీ అది బుసకొట్టే విధానాన్ని చూసి ప్రతి ఒక్కరు జడిసిపోతారండి. ఆవులను మేపడం నాకు చాలా ఇష్టమండి. నేను మేపేటువంటి ఆవు డబ్బులు పెట్టి కొనకుండా గోశాలలో చాలా ఆవులు ఉంటున్నాయి కదా, ఫ్రీగా తెచ్చుకుని మేపుకుందామని శతవిధాల ప్రయత్నం చేశాను. కానీ నాకైతే అవరలేదండి. ఇదివరకే ఇచ్చేవారట. అయితే మా వీధిలో మాకు తెలిసిన వాళ్ళు అద్దెకు ఉంటే అంకుల్తో చెప్పానండి. ఆయన పేరు సుబ్బారావు గారు. అయితే ఆయన తెలిసిన వాళ్ళ ద్వారాగా రాజానగరం, రాజమండ్రి దగ్గరున్న రాజానగరం ఊరి నుంచి నాకు పామాయిల్ తోటలో ఉన్నటువంటి ఈ ఆవు దూడని ఇచ్చారన్నమాట. పెద్ద ఆవు దూడని. దానికి నేను కామధేను అని పేరు పెట్టుకున్నాను. రెండు వేల ఇరవై రెండు జనవరి ఇరవై ఆరవ తేదీన మా ఇంటికి వచ్చిందండి. అది మొదటి ఈత దూడ. అది శీవుడిదో ఏమిటో మాకు తెలియదు. అయితే వచ్చిన తర్వాత అది మామూలు దూడ అనుకున్నాను. కానీ ఫిబ్రవరి ఫోర్టీన్న అది ఒక దూడని పెట్టిందండి. ఆ దూడ అనుకోకుండా ఒక నెల రోజుల్లో పిచ్చి కుక్క కరవడం వల్ల చనిపోయింది. తర్వాత ఫిబ్రవరి నెలలో మరి రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరి నెలలో మళ్ళీ ఒక దూడను పెట్టింది. అది పెయ్యి దూడ అన్నమాట. దానికి గౌరీ అని పెట్టుకున్నానండి. మూడవ ఈతలో రెండు వేల ఇరవై నాలుగు మాఘమాసం ఫిబ్రవరి నెలలో మళ్ళీ దూడను పుట్టిందండి, అదే బసవ. దాన్ని మొన్నే అమ్మేశాను పదివేల రూపాయలకి. అయితే నాలుగో ఈతల్లో లక్ష్మి పుట్టిందన్నమాట అండి. ఇప్పుడేమో ఈ లంపి వైరస్ సోకింది. డాక్టర్ గారు అయితే అది తట్టుకోగలిగితేనే బాగుంటుందమ్మా, లేకపోతే చెప్పలేమని అంటున్నారు.